గోపన్న అంటేనే జనం జనం అంటేనే గోపన్న నా జూబ్స్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపినాథ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన కోసం ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారు ఎంతమందిని పండగా ఇచ్చారు నాకు గోపీనాథ్ గారి ఆశయాల్ని అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం ఎంత మీటి ఆడబిడ్డగా అనుకొని నాతో పాటు అందరూ కలిసి గోపన్న ఆశయాలు నెరవేర్చాలి గోపన్న మీ సమస్యలు తన సమస్యగా అనుకునేవాడు ఎంతమంది మా కుటుంబంలాగా చూసి మిమ్మల్ని చూసి ఎంతమంది మా కుటుంబంలాగా చూసి మిమ్మల్ని చూసి 你又打。